వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లక్కీ జున్నుల కోసం బర్త్డే ఫంక్షన్ ఏర్పాటు చేస్తారనమాట మిత్ర వాళ్ళు. ఇక అందరూ ఫ్యామిలీ మెంబర్స్, తెలిసిన వాళ్ళు అందరూ వస్తారు. అయితే జున్నుకి సంబంధించిన ఫ్రెండ్స్ కూడా, స్కూల్ ఫ్రెండ్స్ వస్తారనమాట. ఇక వాళ్ళు కూడా గిఫ్ట్ తీసుకుని వచ్చి ఇక జున్నుతో ఇలా అంటూ ఉంటారు, జున్ను ఈరోజు నువ్వు మీ నాన్నగారిని పరిచయం చేస్తానన్నావు కదా, ఏరి మీ నాన్న ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటారు ఆ పిల్లలు. ఇక ఈ మాట వింటూ ఉంటుంది ఇటు లక్ష్మి, అటువైపు దేవి అని మనీష కూడా, రా మా నాన్నని చూపిస్తాను అని చెప్పి ఇక జున్ను వాళ్ళ ఫ్రెండ్స్ని మిత్ర దగ్గరికి తీసుకొస్తాడు. ఇక అప్పుడు మిత్రతో అంటూ ఉంటాడనమాట జున్ను, నాన్న ఈయనే మా నాన్న మిత్రానందన్ అని చెప్పి అనగానే ఇక జున్ను వాళ్ళ ఫ్రెండ్స్, అంకుల్ మీరేనా జున్ను ఫాదర్, మీరు జున్ను కూడా ఫాదరేనా అని చెప్పి ఆ పిల్లలు అడుగుతూ ఉంటారు. ఏ జున్ను నాన్న చెప్పండి అంకుల్ చెప్పండి అని చెప్పి ఆ పిల్లలు మిత్రని అడుగుతూ ఉంటే ఇక మిత్రకి కోపం వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇటు మనీషా కూడా చూస్తూ ఉంటుంది మిత్ర ఒప్పుకుంటాడా లేదా అన్నట్టుగా. ఇక అప్పుడే లక్ష్మి గబగబా వచ్చి ఇక ఆ పిల్లల వెనకాల నించొని మిత్రకి దండం పెడుతూ ఉంటుంది. ప్లీజ్ దయచేసి ఒప్పుకోండి పిల్లల ముందు అని చెప్పి అనగానే మరి మిత్ర అలా చూస్తూ ఉంటాడు. ప్లీజ్ అన్నట్టుగా లక్ష్మి చూస్తూ ఉంటే మొత్తానికి మరి మిత్ర అయితే ఒప్పుకునేలాగానే ఫేస్ ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. ఇటు మనీషా అయితే అమ్మో ఇదేంటి మిత్ర ఒప్పేసుకుంటాడా అన్నట్టుగా టెన్షన్ పడుతూ ఉంటుంది.